తాజాగా సోషల్ మీడియాలో Shruti Haasan పెళ్లికి సంబంధించినటువంటి వీడియో వైరల్ అవుతోంది. లేటెస్ట్గా సలార్ సినిమాలో నటించింది. హాయ్ నాన్న సినిమాలో ఐటమ్ గర్ల్గా నటించిన Shruti Haasan కొద్ది రోజులుగా అయితే మరి Shantanu Hazarika తో డేటింగ్ చేస్తున్నట్టుగా ప్రపంచానికి తెలియజేసింది. క్రిస్మస్ రోజున వీరు కలిసి ఉన్న ఫోటోని పెళ్లి దుస్తులతో ఉన్న ఫొటోస్లో బయటకు వచ్చారు. సోషల్ మీడియాలో ఒకరితో ఉన్న ఈ చిత్రాలను పోస్ట్ చేసింది. కానీ ప్రఖ్యాత ఓర్హాన్ అవత్రమణి అకా ఓరి శకంతమణి అనేటువంటి ఆమె భర్త అని పిలిచినప్పుడు ఇంటర్నెట్ కోలాహలంగా మారింది. ఆ తర్వాత వీరి పెళ్లిపై సోషల్ మీడియాలో పుకార్లు కూడా వచ్చింది. ఇక ఆ తర్వాత ఇప్పుడు లవ్ బర్డ్స్ తమ వ్యక్తిగత సోషల్ మీడియా హ్యాండిల్స్లో కూడా స్పందించారు. డిసెంబర్ 26వ తేదీన బీటౌన్ మొత్తానికి స్నేహితుడిగా పరిగణించే సోషల్ మీడియా వ్యక్తి ఓరి రెడ్డిట్లో మరి ఏదైనా అడగండి అనేటువంటి ఒక సెషన్లో Shruti Haasan తనతో అసభ్యంగా ప్రవర్తించిందని చెప్పారు. అదే మరి షోలో ఆమె తన బాయ్ ఫ్రెండ్ అయినటువంటి Shantanu Hazarika ని తన భర్త అని పిలిచిందట. వారి రహస్య వివాహం గురించి చాలానే వస్తోంది. మరి వీటిపై త్వరలోనే క్లారిటీ రావాల్సింది. మొత్తానికి Shruti Haasan యొక్క ఫేస్ గురించి మనకు చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు శాంతనును మాత్రం ఇంటికి తీసుకెళ్లి మన సాంప్రదాయాల ప్రకారం అన్నీ కూడా ఇంట్లో చాలా జాగ్రత్తగా కుటుంబ సభ్యులందరికీ కూడా పరిచయం చేసిందని, మరి తను కూడా Shruti హాసన్తో కలిసి తన లైఫ్ని అలా కొనసాగిస్తున్నటువంటి సంగతి తెలిసిందే. సో కాబట్టి ఇప్పుడు వీళ్ళిద్దరికీ నిజంగానే పెళ్ళైపోయిందని, దాన్ని Shruti Haasan రహస్యంగా దాచి ఉంచిందని టాక్ వినపడుతోంది. మరి నిజంగా శృతి అలాగే శాంతను పెళ్లి చేసుకుని ఒకటయ్యారన్న విషయం అయితే తెలియాలి.